Praise the Lord. క్రీస్తు శతకం రచయిత సహోదరులు దైవ సేవకులు కెఎం ఐజాక్ గారు. వీరి గురించి చిన్న పరిచయం. వీరు సహజ కవి, సహజ పాండిత్యం వీరికి దేవుడిచ్చాడు. హెబ్రోన్ సహవాసంలో భక్తసింగ్ గారి జతపని వారిగా యాభై సంవత్సరాలకు పైగా ఆంధ్రప్రదేశ్ అంతటా సేవలు అందించి ఎన్నో పాటలు రాశారు. ఆ పాటలు సియోన్ గీతాల్లో ఉన్నవి. వారు సాహితీపరంగా ఎన్నో పుస్తకాలు రాశారు. వీరు రాసిన వాటిలో విశ్వాస శతకం, వారి యొక్క సాక్ష్యం సంపూర్ణ సేవానుభవ సాక్ష్యం, మూడవది భక్త సింగ్ శతకం, నాలుగవది క్రీస్తు శతకం పద్యకావ్యం. ఈ రకంగా వారు సాహితీ సేవలో గొప్ప పరిచర్య చేశారు. మన మధ్యలో ఉన్నటువంటి గొప్పవారిని మనం గుర్తించాం చాలాసార్లు. వారి పద్యాలు క్రీస్తు శతకంలో దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణించిన విధానం చాలా గొప్పగా అనిపిస్తుంది. కనుక వారి పద్యాల్ని నేను పాఠకలోకానికి పరిచయం చేయాలని ఎంతో ఆశపడి పద్య పఠనం సరిగా నాకు తెలియకపోయినా కొంచెం శ్రావ్యంగా వినేవారికి కొంచెం ఇంపుగా ఉండేటట్లుగా పాడి మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ప్రియమైన పాఠక లోకమా, ఈ సహజ కవి యొక్క సాహిత్యాన్ని, ఆయన పాండిత్యాన్ని మీరు గమనించి వారిని మనము క్రైస్తవ లోకంలో అందరికీ పరిచయం చేయడానికి మనం కూడా మన వంతు బాధ్యతను తీసుకుందాం. ఈరోజు ఇరవై మూడవ పద్యం. ఇస్రాయేల్ ప్రజలకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దత్త దేశానికి చుట్టూ ఉన్న సరిహద్దు దేశాలను ఎంత చక్కగా వివరించాడో దాన్ని మనం ఈ పద్యంలో చూడబోతున్నాం. రండి, ఒక రెండు నిమిషాలు ఆ పద్యం విని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సహజ కవివర్యులు కెఎం ఐజాక్ గారి సాహిత్యాన్ని ముందుకు తీసుకొని వెళ్దాం.
ఇరవై మూడవ పద్యం. దేశమందున మధ్య దివ్య నది యోర్దాను, చిన్నది గలిలయ చిత్ర సంద్రంబును, మరి క్రింది భాగాన మృత సముద్రంబును, అతి గంధకంబును నందునుండెను. మధ్యధరాంబుది పశ్చిమ దిశ నుండే, కర్మేలు పర్వత కనుములుండే, దక్షిణ దిశలోన దండి ఐగుప్తుండే, ఉత్తరాన సిరియా దేశముండే, తూర్పు తట్టు అరేబియా తూగుచుండే, చుట్టు మరికొన్ని ప్రాంతాలు పట్టియుండే. కాన రాజులు ఏలే కనకపుడమి, భూమికి మధ్య దేశమనగా క్రీస్తు.